గరుడ పురాణం ప్రకారం ఇప్పుడు చెప్పబడే వీరి ఇంట్లో అడుగు పెడితే మాత్రం మనకు అష్ట కష్టాలు వెంటపడతాయి. మనకున్నటువంటి స్థితి సంపద అంతా కూడా కోల్పోతాము. అందుకే ఇప్పుడు చెప్పబోయే వీరి ఇంట్లో అస్సలు భోజనం చేయకూడదు. అలాగే వారి ఇంట్లో అసలు అడుగే పెట్టకూడదు. అయితే వారు ఎవరో ఇప్పుడు చూద్దాం. గరుడ పురాణం అనేది సాధారణంగా మనిషి యొక్క జీవనశైలి, ఇంకా మనిషి చేసేటువంటి పద్ధతులు, అలాగే మనిషి ఏ విధంగా ఏం చేస్తే ఎలాంటి ఫలితాలను పొందుతాడు అనేటువంటి ఎన్నో విషయాలు గరుడ పురాణంలో చెప్పబడ్డాయి. అలాగే మనిషి చనిపోయిన తర్వాత ఆ మనిషి యొక్క ప్రవర్తన, మనిషి స్వర్గానికి లేదా నరకానికి వెళ్ళేటువంటి మార్గం గురించి కూడా గరుడ పురాణంలో చెప్పబడింది. ఈ పుస్తకంలో 279 అధ్యాయాలు, 18,000 శ్లోకాలు ఉన్నాయి. తోటి మానవులతో మనం ఎలా మెలగాలి అనే విషయాలకు సంబంధించి చాలా అంశాలు ఈ గరుడ పురాణంలో చెప్పబడ్డాయి. అయితే కొందరి ఇళ్లల్లోకి వెళ్ళడం లేదా వారి ఇంట్లో భోజనం చేయడం, వారు చేసేటువంటి అతిథి మర్యాదలను స్వీకరించుతూ వారు ఏది చేస్తే దానిని సరి అయిందిగా వారికి వత్తాసు పాడడం లాంటిది చేస్తే మాత్రం మనకు అష్ట కష్టాలు వెంటాడుతాయి. అయితే అలాంటి వ్యక్తులు ఎవరు, అసలు ఎవరి ఇంటికి మనం వెళ్ళకూడదో ఇప్పుడు చూద్దాం. ఇలాంటి వ్యక్తుల వారి ఇంట్లో తింటే లేదా ఇలాంటి వ్యక్తుల వారి ఇంట్లో కొద్దిసేపు ఉన్నా కానీ దాని యొక్క ప్రభావం అనేది మన జీవితంపై ఎక్కువగా పడుతుంది. అందుకే ఇప్పుడు చెప్పబోయే వీరి ఇంట్లో మనం ఉండడం కానీ లేదా వీరితో అతిగా మాట్లాడడం కానీ చేయడం అస్సలు మన జీవితానికే మంచిది కాదు. అందులో ముందుగా ఎవరైనా దొంగ లేదా హంతకుడి ఇంట్లో మనము అస్సలు వెళ్ళకూడదు. అలాగే ఆ ఇంట్లో భోజనం కూడా చేయకూడదు. ముఖ్యంగా వారు ఎన్నో అరాచకాలు, ఎన్నో దొంగతనాలు చేసి మోసం చేసి తెచ్చినటువంటి ధనంతో చేసినటువంటి పదార్థాలను మనం తినడం ద్వారా వారికి సంబంధించి ఇంకా వారి మాటల ప్రభావం అనేది మన మీద ఎక్కువగా ఉన్న కారణంగా మనలో ఉన్నటువంటి మంచి కూడా తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే చెడు లక్షణాలు, చెడు గుణం కలిగినటువంటి వ్యక్తుల వారి ఇంట్లో మనము అస్సలు తినకూడదు. ముఖ్యంగా చెడు ఆలోచనలు చేసేవారు ఎప్పుడూ కూడా వారు చేసిన దాన్ని సమర్థిస్తూనే ఉంటారు. అలాగే వారు చేసిన దాంట్లో తప్పేమీ లేదు అని మనల్ని ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. వారి యొక్క మాట తీరు, వారి యొక్క పద్ధతి అనేది మన మీద ఎక్కువగా ప్రభావితం అయ్యేలాగా వారి యొక్క మాట పద్ధతి అనేది ఉంటుంది. ముఖ్యంగా వారితో కొద్దిసేపు మాట్లాడినా లేదా వారి ఆతిథ్యం స్వీకరించినా కానీ మనల్ని వారు చాలా త్వరగా వారి వైపు మార్చుకుంటారు. అందుకే అటువంటి వారి ఇంట్లో అస్సలు వెళ్ళకూడదు అని గరుడ పురాణంలో చెప్పబడింది. ఆ తర్వాతది అధిక వడ్డీకి ధనం రుణం ఇచ్చేటువంటి వాళ్ళు. ముఖ్యంగా ఎదుటి వ్యక్తుల యొక్క అవసరాలను ఆసరాగా తీసుకుని అధిక వడ్డీకి రుణాలు ఇచ్చేవారు చాలామందే ఉంటారు. అత్యవసరంగా డబ్బు అవసరం ఉందని వచ్చిన వారికి వారి అవసరం ఏంటి, నిజానికి వారు ఎంత కష్టాల్లో ఉన్నారు అని కూడా ఆలోచించకుండా వడ్డీ ఒక్కటే ప్రధానంగా, అందులోనూ అందరికన్నా ఎక్కువగా సంపాదించాలి అనేటువంటి ఆరాటంలో ఉన్నటువంటి వ్యక్తుల వారి ఇంటికి కూడా అస్సలు వెళ్ళకూడదు. ముఖ్యంగా అధిక వడ్డీతో సంపాదించినటువంటి ధనంతో మనం వారి ఆతిథ్యాన్ని స్వీకరించితే వారిలో ఉన్నటువంటి చెడు ప్రభావాలు కూడా మన మీద పడే అవకాశం ఉంది. అందుకే వారి ఆతిథ్యం, వారి ఇంట్లో భోజనం చేయకుండా ఉండడమే మంచిది. ఆ తర్వాతది ఎప్పుడూ కూడా తరచూ కోపం ప్రదర్శించే వారి ఇంట్లో మనము ఎక్కువసేపు ఉండకూడదు. ముఖ్యంగా కోపాన్ని వారికే వారు నియంత్రించుకోలేనటువంటి వ్యక్తులకు మనము ఎప్పుడూ దూరంగానే ఉండడం మంచిది. వారి యొక్క కోప ప్రభావం ఇంకా వారి యొక్క కోప స్వభావం అనేది మనలో కూడా అలవడే అవకాశం ఉంది. అందుకే వాళ్లకు చాలా వరకు మనము దూరంగానే ఉండాలి. ముఖ్యంగా వారి కోపం కారణంగా మనం ఎక్కువగా ప్రభావితం అవ్వడం లేదా వారు చేసిన విధంగా మనం ఇంకా వేరే దగ్గర చేయడానికి ప్రయత్నించడం లాంటివి మనం చేస్తూ ఉంటాము. అందుకే అలా కోపాన్ని ఎక్కువగా ప్రదర్శించేవారు వారిపై వారు నియంత్రణ లేనటువంటి వ్యక్తులతో ఎక్కువగా మాట్లాడడం కానీ వారి ఇళ్లలో ఉండడం కానీ చేయకూడదు. అది మనకు భవిష్యత్తులో తెలియని ఇబ్బందులను తెచ్చిపెడుతుంది. అలాగే ఎవరైతే ఎక్కువగా కూడా ఇతరులను బెదిరించి ధనాన్ని సంపాదిస్తారో, ముఖ్యంగా మార్గ మధ్యలో కానీ లేదా బెదిరించి వారు ఎదుటి వారి దగ్గర ఎవరైతే ఎక్కువగా ధనాన్ని సంపాదిస్తారో, ముఖ్యంగా ముఖ్యమైనటువంటి గుణాలు పద్ధతులను పాటించకుండా ఇతరుల యొక్క మనోభావాలను దెబ్బతీసి ధనాన్ని సంపాదిస్తూ ఉంటారో అలాంటి వారితో ఎక్కువగా మాట్లాడకూడదు. అలాగే అలాంటి వారి ఇళ్లలో అస్సలు ఉండకూడదు. ఇంకా ఎవరైతే ఇతరులపైన ఎక్కువగా చాడీలు చెప్తూ ఉంటారో, ఇంకా ఇతరుల విషయాలలో ఎక్కువగా జోక్యం చేసుకుంటూ ఉంటారో, లేనిపోని అనుమానాలను సృష్టించి ఇతరుల మధ్యలో గొడవలు పెట్టడానికి ఎక్కువగా ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో వారితో అతిగా మాట్లాడితే వారి యొక్క మాట ప్రభావం ఇంకా వారు చెప్పింది నమ్మేటువంటి స్వభావం మనలో అలవరుతుంది. అందుకే అలాంటి వ్యక్తులకు చాలా వరకు దూరంగా ఉండాలి. అసలు అలాంటి వారి ఇంటికి మనము ఎప్పుడూ కూడా వెళ్ళకూడదు. ముఖ్యంగా ఇతరుల విషయాలలో అతిగా జోక్యం చేసుకుని దానిని మరొక రకంగా ఇతరులకు చెప్పి ఇలా ఇతరుల మధ్యలో గొడవలు పెట్టి ఆనందించేటువంటి వారి జోలికి అస్సలు మనము వెళ్ళకూడదు. అలాగే ఎవరైతే వ్యసనాలకు బానిస అయ్యి ఉంటారో వారి ఇంటికి కూడా మనము అస్సలు వెళ్ళకూడదు. ముఖ్యంగా వారితో ఎక్కువగా మాట్లాడితే వారి యొక్క అలవాటు వ్యసనాలు ఇతరుల అమాయకులకు కూడా అలవాటు చేసే అవకాశం ఉంది. అలాగే వ్యసనానికి బానిస అయిన వారికి వారిపై వారు నియంత్రణ ఉండడమే కాకుండా ఇతరులను కూడా చాలా చులకనగా, చాలా తక్కువ చేసి ఇంకా చాలా చెడుగా మాట్లాడుతారు. అందుకే వారి మాటలను నమ్మడం కానీ లేదా వారి మాటలకు మనం ప్రభావితం అవ్వడం కానీ జరిగితే మాత్రం మన జీవితంలో ఊహించినటువంటి చెడు మార్పులు ప్రారంభమైనట్టే. అందుకే వ్యసనాలకు బానిస అయిన వారితో ఎక్కువగా మాట్లాడడం లేదా వారి ఇంట్లో ఎక్కువ సమయం ఉండడం అస్సలు చేయకూడదు. చూసేటువంటి వ్యక్తులు మనల్ని కూడా వారిలాగానే భావించే ప్రమాదం కూడా ఉంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.